సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా కొనసాగుతున్న తెలంగాణ బంద్. ఈ వార్త చూసే ముందు బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒక వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. ఈరోజు రేపు అంటే అక్టోబర్ 18, 19 హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక అసలు బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల పోరు ఉధృతమవుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ ఇచ్చినటువంటి రాష్ట్ర బంద్ పిలుపుతో నేడు తెలంగాణ పూర్తిగా స్తంభించిన పరిస్థితి కనిపిస్తోంది. ఉదయం నుంచే ఈ బంద్ ప్రభావం కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతోంది. తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో జారీ చేసింది. అయితే ఈ జీవో మీద హైకోర్టు స్టే విధించడం, ఈ కోర్టు తీర్పును నిరసిస్తూ బీసీల హక్కులను కాపాడాలని కోరుతూ జేఏసీ బంద్కు పిలుపునిచ్చినటువంటి విషయం మనకు తెలిసిందే. ఈ రిజర్వేషన్ల అంశాన్ని రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చాలని, ఇందుకోసం చట్ట సవరణ చేయాలని ఐకాస కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం నుంచి కూడా ఎక్కడికక్కడ బస్సులు అడ్డుకుంటున్నారు, ఎక్కడికక్కడ షాపులు కూడా స్వచ్ఛందంగా బంద్ కాబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ తమ పూర్తి మద్దతును కూడా ప్రకటించడం విశేషం. అధికార కాంగ్రెస్తో పాటు BRS, BJP, CPI, CPM, TJS ఇతర వామపక్ష పార్టీలు అన్నీ కూడా బంద్లో పాల్గొని బీసీల డిమాండ్కు మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు, పలువురు ఎమ్మెల్యేలు కూడా స్వయంగా ధర్నాల్లో పాల్గొంటున్నారు. బంద్ కారణంగా రాష్ట్రంలో ప్రజా రవాణా కూడా పూర్తిగా స్తంభించినటువంటి పరిస్థితి ఉంది. ఉదయం నుంచే ఆర్టీసీ బస్సులు అన్ని డిపోలకి పరిమితమయ్యాయి. బీసీ సంఘాల నేతలు, వివిధ రాజకీయ పక్షాల కార్యకర్తలు కలిసి డిపోల ముందు శాంతియుతంగా ధర్నాలు చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్లు అమలు కావాల్సిందే, 42% రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందే అంటూ డిమాండ్ చేస్తున్నారు. దీన్ని 9వ షెడ్యూల్లో చేర్చాలి, చట్ట సవరణ చేయాలి అంటూ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నిరసన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల రోడ్ల మీదకు వచ్చి నిరసన తెలియజేస్తున్నారు బీసీ సంఘాల నేతలు. వీళ్ళకి పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా తోడు కావడంతో ఈ బంద్ అనేది ఉధృతంగా కొనసాగుతున్న పరిస్థితి. తెలంగాణలో ఈ బీసీ రిజర్వేషన్లను డిమాండ్ చేస్తూ చేస్తున్నటువంటి ఈ బంద్ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం కూడా తెలంగాణ వ్యాప్తంగా ఏ పట్టణంలో చూసుకున్నా, ఏ కూడలలో చూసుకున్నా బీసీల ఆందోళనే కనిపిస్తోంది. బస్సు డిపోలన్నీ కూడా బస్సులు ఆగిపోయి కనిపిస్తున్నాయి. ఇక స్వచ్ఛందంగా చాలామంది షాప్స్ కూడా బంద్ చేసి ఈ బంద్కు మద్దతు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బస్సులు రోడ్ల మీదకి రాకపోవడంతో ప్రయాణికులు కొంత తీవ్ర ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పనుల మీద బయలుదేరినటువంటి సామాన్య జనం కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బస్సులు లేకపోవడంతో ప్రైవేటు వాహనాలను ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ అవకాశాన్ని వాడుకొని ప్రైవేటు వాహనదారులు కొంతమంది ఎలాగో బస్సులు లేవు కదా, వీళ్ళు ప్రైవేటు వెహికల్సే వీళ్ళకి దిక్కు అన్నట్టుగా ఎక్కువ ఛార్జీలు వసూలు చేస్తున్నారని చెప్పి కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. బంద్ పిలుపునకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు కావచ్చు, అనేక వాణిజ్య సంస్థలు కూడా బంద్ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. స్వచ్ఛందంగా వాళ్ళు తమ దుకాణాలను మూసివేస్తున్నారు. ఇక ఆసుపత్రులు, మెడికల్ షాపులు, అంబులెన్సులు అంటే ఇలాంటి ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం ఈ బంద్ నుంచి మినహాయింపు ఇచ్చారు. అలాగే రాష్ట్రంలో ఎక్కడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కూడా శాంతి భద్రతలను కట్టుదిట్టంగా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా చాలా చోట్ల ఇదే రకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. డిపోలన్నీ కూడా బస్సులు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. అలాగే బీసీ నేతలు, బీసీ సంఘాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి శాంతియుతంగా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. పార్టీలు కూడా వీళ్ళకి మద్దతు తెలియజేయడంతో ఈ బంద్ ప్రభావం ఉదయం నుంచే చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దుకాణాలు కావచ్చు, షాపింగ్ మాల్స్ కావచ్చు, షోరూములు కావచ్చు, వాళ్ళందరూ కూడా బంద్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఓపెన్ చేస్తే కనుక ఈ బీసీ సంఘాల నేతలు వాళ్ళ చేత మూయించేస్తున్నటువంటి పరిస్థితి కూడా కొన్ని చోట్ల కనిపిస్తోంది. సో బంద్ ప్రభావం అయితే ఉదయం నుంచి కనిపిస్తోంది. పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలి, కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ తేవాలి, 9వ షెడ్యూల్లో దీన్ని చేర్చాలంటూ ఆందోళన కొనసాగిస్తున్నారు. ఆ ప్రభావం కనిపిస్తుంది. రోడ్లన్నీ కూడా బస్సులు లేకుండా పోయిన పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని చోట్ల ప్రయాణికులు కొంత ఇబ్బంది పడ్డప్పటికీ కూడా ఈ బంద్ చాలా ముఖ్యమైనటువంటి బంద్గా బీసీ నేతలన్నీ అందరూ చెప్తా ఉన్నారు. బీసీల బాగు కోసం, బీసీలు అభివృద్ధి పదంలో ముందుకు పోవాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిందే, ప్రభుత్వాలు కదలాలి, బీసీలకు న్యాయం జరగాలంటూ రోడ్ల మీదకు వచ్చి ఆందోళన కొనసాగిస్తున్నారు. బంద్ ప్రభావం అయితే కనిపిస్తోంది.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాలు ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ఇష్యూ ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు. ఇంకా కుదరదు, ఇప్పుడు తెలంగాణ బీసీ బిడ్డలు పట్టుబట్టిండ్రు. ఈ తెలంగాణ బీసీ బిడ్డల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్పితే ఇంకోటి కాదు. ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం, మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా వెంటబడతాం.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 18న 42% రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు దాదాపుగా 1000 మంది విద్యార్థులతో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి పల్లె దగ్గర నుంచి ప్రతి మండలం, జిల్లా కేంద్రాల వారీగా, నియోజకవర్గాల వారీగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ చాలా బ్రహ్మాండంగా జరగబోతోంది. దీనికి మాకు అన్ని వర్గాల నుంచి కూడా సంపూర్ణ సహకారం అందించడం జరిగింది. మీరు చూస్తే బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, అలాగే ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, స్కూల్స్ అసోసియేషన్లు, కాలేజ్ అసోసియేషన్లు అన్నీ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నారు.